హాయ్ గాయ్స్, ఇవాళ మన కర్రీ వచ్చేసి గుత్తి వంకాయ. గుమగుమలాడే గుత్తి వంకాయ. గుత్తి వంకాయ అంటే చాలామంది గుర్తొచ్చేది పెళ్ళిళ్ళే. ఎందుకంటే పెళ్ళిళ్ళలో ప్రతి ఒక్కరు ఒకప్పుడు గుత్తి వంకాయ పెట్టేవారు. ఇప్పుడు గుత్తి వంకాయ తప్ప అన్నీ పెడుతున్నారు. ఏవేవో కర్రీస్ అంటూ పెడుతున్నారు, కొత్త కొత్త రకాల కర్రీస్ అని. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయితే ఎక్కడ గుత్తి వంకాయ మాట అనేది వినబడట్లేదు. సో మనం ఏం చేస్తాం మరి, గుత్తి వంకాయ ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా వంకాయల్ని ఉప్పు నీటిలోని నాలుగు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటిని ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. దీనికి ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. పల్లీలు, జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, ఎండుమిర్చి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసి ఫ్రై చేసుకొని ఒక్కసారి ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయ, టమాటో, అల్లం, వెల్లుల్లి ఇవి వేసి అందులో కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ స్టఫ్నంతా మనం ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయలకి పట్టించాలి. ఆయిల్లో కరివేపాకు వేసి ఈ పట్ స్టఫ్ పట్టించిన వంకాయలు వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత సరిపోకపోతే కొంచెం మీ టేస్ట్ తగ్గ కారం, ఉప్పు వేసుకొని అందులో చింతపండు రసం, ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం అయితే వేసుకోవాలి. కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం అయితే సరిపోతుంది. దాంట్లో అది కూడా మగ్గిపోయిన తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని దగ్గరగా ఇంకా పెట్టుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఇంకించి నచ్చితే కరివేపాకు, ఉంటే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. వేడి వేడి అన్నంలో ఈ గుత్తి వంకాయ కూర కలుపుకుని తింటే అద్దరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు చెప్పేయండి. Thank you for watching. Bye bye.